నూట ఎనిమిది దివ్య దేశాల్లో నాలుగవ DivyaDesam తిరు అన్బిల్. ఈ DivyaDesam తిరుచి నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి పేరు తిరువడి వళగీయ నంబి, అమ్మవారి పేరు అళగియవల్లి తాయారు సౌందర్యవల్లి. పుష్కరిణి పేరు ప్లవాఖ్య మండూక పుష్కరిణి. విమానము తారక విమానము. ముఖస్థితి తూర్పు. స్వామివారి భంగిమ భుజంగ శయనము. మంగళాశాసనం చేసినటువంటి ఆళ్వార్లు తిరుమళిసై ఆళ్వార్. లాల్గుడికి సమీపంలో ఉన్న అన్బిల్ క్షేత్రము శివకేశవ నిలయంగా పేరు పొందినది. ఈ క్షేత్రం పశ్చిమ భాగాన్ని మేల్ అని పిలుస్తారు. ఇది విష్ణుమూర్తి స్థలం. తూర్పు వైపు భాగాన్ని కీల్ అన్బిల్ అని పిలుస్తారు. ఇది శివస్థలం. పెరుమాళ్ మనపై గల ప్రేమతో ఇచ్చట శయనించారని ఆళ్వార్లు తెలియజేశారు. అందుకే దీనిని ప్రేమపురి అని కూడా పిలుస్తారు. అన్ని దివ్యదేశాలలో ఆండాల్ నిల్చున్న భంగిమలో మనకు దర్శనమిస్తారు. కానీ ఇచ్చట కూర్చున్న తీరులో దర్శనమిస్తారు. ఈ ఆండాల్ సన్నిధిలో ప్రార్థన చేసిన వివాహము కాని యువతులకు వివాహం అగునని భక్తుల విశ్వాసం. ఇక్కడ కావేరి, సావిత్రి, పల్గుని నదులు కలిసి ప్రవహిస్తాయి. ఈ క్షేత్రంలో సావిత్రి, పల్గుని నదులు కావేరిలోకి అంతర్వాహినిగా ప్రవహిస్తున్నాయి. ఈ క్షేత్రాన్ని దక్షిణ గయా క్షేత్రంగా పిలుస్తారు. శ్రాద్ధకర్మలకు గయ వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ నిర్వహిస్తే గయా శ్రాద్ధ ఫలితం లభిస్తుందని భక్తుల విశ్వాసం. పురాణగాథ: ఒక మహాముని శాపవశముగా మండూకంగా జన్మించాడు. అయితే అతనికి పూర్వజన్మ జ్ఞానం కలిగి ఉండి ఎలా అయినా పూర్వరూపం పొందాలనుకున్నాడు. భగవద్ అపచారం వల్ల తాను పొందిన ఈ మండూక జన్మ నుంచి తనను రక్షించగలవాడు శ్రీహరి తప్ప వేరొకరు లేదని నిశ్చయించుకొనెను. అతడు అన్బిల్ క్షేత్రానికి వచ్చి నలభై ఎనిమిది రోజులు పుష్కరంలో స్నానం చేసి స్వామివారిని భక్తి శ్రద్ధలతో ప్రార్థించగా స్వామివారు అనుగ్రహించి పూర్వరూపాన్ని అనుగ్రహించారు అని ప్రతీతి. ఉత్సవాలు మాసి విశాఖ గరుడ సేవ అధ్యయన ఉత్సవాలు. ఈ దేవాలయ దర్శన వేళలు ఉదయం ఏడు గంటల నుండి పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంకాలం నాలుగు నుండి ఎనిమిది గంటల వరకు. ఈ దివ్యదేశానికి వెళ్ళేటటువంటి మార్గం srirangam నుండి సుమారు ఇరవై కిలోమీటర్లు, తిరుచి నుండి కుంభకోణం మార్గంలో లాల్గుడి చేరి అక్కడి నుండే వేరే బస్సులో చేరవచ్చును. తిరుచి నుండి కూడా నేరుగా బస్సు సదుపాయం కలదు. ఈ వీడియో విని మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తెలియజేయవలసిందిగా ప్రార్థన. మా వీడియోల్ని లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ. ధన్యవాదాలు.